అక్కా అక్కా. ఆ ఏంటి? కాసేపు ఆడుకుంటానక్క ఫ్రెండ్స్ తో. ఫ్రెండ్స్ లేదు ఏం లేదు, బయట. మీ అమ్మకి తెలియకుండా నేను లోపలికి వచ్చేసా. ఆడుకుందామా?
నేను ఇది ఆడుకో.
ఏంటిది?
ఇది నాది.
నాకు పెడతావా?
నువ్వు పో ఇక్కడ నుంచి.
అమ్మకు చెప్తా, మా ఇంటికి వస్తా, మా అమ్మకు చెప్తా.
ఇదిగో
ఇందాక ఇవ్వనన్నావుగా?
తీసుకో. ప్రేమ తెచ్చాను అనుకుంటుంది, మిగిలింది ఇచ్చానని తెలీదు.
బాగుంది. డిడి డిడి. అవునే మున్ని, మీ అమ్మ ఎక్కడా? మా మమ్మీనా? నీలాగా ఇంటింటికి తిరిగి చాడీలు చెప్పుకుంటే బాగోదని మా మమ్మీ పనికెళ్ళింది. తెలిసిందా తెలియకందా ఇప్పించింది?
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
హాయ్, అక్క వాళ్ళ ఇంట్లో ఉంది. అబ్బా ఎంత అందంగా ఉన్నానో. అమ్మో అమ్మో అమ్మో, ఏదో దూరం చుట్టాం కదా పక్కనే చేస్తారని నా మొగుడు తీసుకొచ్చి పక్కనే పెడితే ఏంటి ఇది? దొంగ మొహందానా సంగతి చెప్తావా? వద్దక్క వద్దక్క వద్దు. నీ రామా మహాతల్లి రా, నీ కూతురు చేసిన ఘనకార్యం చూడు. ఏదో ఇంట్లో పిల్లలతో ఆడుకుంటది కదా అని చెప్పి ఇంట్లో పిలిస్తే ఏం చేసిందో చూడు. ఏదో తెలియక చేసుంటుందమ్మా. పిల్లల్ని కనగానే సరిపోదు, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలో కూడా నేర్పించాలి. మున్ని రామ్మ వెళ్దాం. మున్ని ఎందుకమ్మా అలా చేసావు? అది కాదమ్మా, రోజు అందరూ పిచ్చిది పిచ్చిది ఏడిపిస్తున్నారమ్మా. అది రాసుకున్నా సరే మంచిది అంటారేమోనని రాసుకున్నానమ్మా, అంతేనమ్మా. చేతి మీద దెబ్బేంటమ్మా? ఇదా అక్కు కొట్టింది. అక్కడే చెప్పొచ్చు కదా, నేను అక్కని అడిగేదాన్ని. పదా. వద్దులే, తగ్గిపోద్ది, వద్దు.
ఏంటక్క అంత కంగారు పడిపోతున్నా? ఏం లేదే బాబు, పక్కింటి ఆవిడ సినిమాకి వెళ్దామంటే తనతో పాటు వెళ్ళాను. ఈ విషయం మీ బావకి చెప్పకు ప్లీజ్. చెప్పండి చెప్పను, నేను మర్చిపోతాను. బావ వస్తే అక్క సినిమా వెళ్ళిందని చెప్పకూడదు. బావ వస్తే అక్క సినిమా వెళ్ళిందని చెప్పకూడదు, అస్సలు చెప్పకూడదు. బావా
మున్ని, ఏం చేస్తున్నావు?
బావ వస్తే అక్క సినిమా వెళ్ళిందని చెప్పకూడదు, నువ్వు చెప్పకు, సీక్రెట్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?